Good morning students. So ఇక్కడ నేషనల్ ఇన్కమ్ టాపిక్లో ఉన్నాము. యాక్చువల్గా నోట్స్ ద్వారా ట్రై చేస్తే కొంతమందికి ఎక్స్ప్లెనేషన్ మిస్ అవుతుంది అని చెప్తున్నారు. కొంతమంది బోర్డు ద్వారా చెప్పమని చెప్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ నేను సెల్ఫీ మోడ్లో పెట్టుకొని చెప్పాలి కాబట్టి బోర్డు ద్వారా చెప్పినప్పుడు అవతలికి అపోజిట్లో కనిపిస్తాయి అక్షరాలు, అది ప్రాబ్లము. బట్ పీపీటీ తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నా, నాకు కొంచెం టైం అవైలబిలిటీ లేదు. అండ్ ఇక్కడ నోటిఫికేషన్ కూడా ఎప్పుడనేది ఇంకా తెలియదు కాబట్టి టైం అయితే కొంచెం, మీకు టైం ఉంది, నాకు టైం లేదు కానీ మీకు టైం ఉంది. సో కాబట్టి మ్యాక్సిమమ్ ఈ మంత్ ఎండింగ్ కల్లా పీపీటీ ప్రజెంటేషన్ కోసం ఏమైనా ప్రయత్నం చేస్తా, if elections రాకపోతే. ఎలక్షన్స్ వస్తే మాత్రం నేను చాలా బిజీ అయిపోతా కాబట్టి కొంచెం క్లాసెస్ ఈ రకంగానే లైక్ ఎక్స్ప్లెనేషన్ మోడ్లోనే ఉంటాయి. ఎక్స్ప్లెనేషన్ మోడ్లో చెప్పగలిగేవి చెప్దాము. అండ్ బోర్డు కంపల్సరీ అవసరమైన చోట పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా చెప్పడానికి నేను ట్రై చేస్తా. అండ్ ఇప్పుడు పీపీటీ చేసుకుంటే కూడా నేను ఏంటంటే ఎల్ఈడి ప్యానెల్ కోసం ఏదైనా స్కూల్ మాట్లాడుకోవాల్సి వస్తుంది. స్కూల్ టైంలో పిల్లలు ఉన్న టైంలో నేను నా ఈ యొక్క యూట్యూబ్ క్లాస్ కోసము రికార్డ్ చేయలేను, కానీ నైట్ పూట చేయాల్సి వస్తుంది. సో కాబట్టి ఈ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నేను కొంచెం అవుట్పుట్ కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నా మీకు. ఇఫ్ నాకు ఎలాంటి ఛాన్స్ వచ్చినా స్కూల్ నైట్ స్టే చేయడము, లేకపోతే హాస్టల్ నైట్ స్టేస్ ఉంటాయి మాకు కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్స్ అట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు, అట్లాంటి ఛాయిస్ వచ్చినప్పుడు ముందు పీపీటీ అనేది తయారైతే పీపీటీ ద్వారా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఇన్ఫర్మేషన్. సో మనం క్లాస్లోకి వెళ్దాం. నేషనల్ ఇన్కమ్లో ఉన్నాం. నేషనల్ ఇన్కమ్లో ఇంతకుముందు ఏం చెప్తున్నాము, మనము నేషనల్ ఇన్కమ్ లెక్క కట్టేటప్పుడు జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి ఇవి ఉంటాయి కదా, వీటి పదాల అర్థ వివరణ అనే మ్యాటర్ మాట్లాడుతున్నాం. ఈ పదాల అర్థ వివరణలో దేశీయోత్పత్తి, ఇప్పుడు స్థూల నికర మధ్య తేడా తరుగుదల అని తీసుకున్నాం. తరుగుదలకి స్థూల దేశీయోత్పత్తికి నికర దేశీయోత్పత్తికి మధ్యలో ఉండేటటువంటి డిఫరెన్స్ ఏంటి, తరుగుదల అనేది తీసుకున్నాము. అలాగే ఇప్పుడు స్థూల ఆర్ నికర అనేది మనం వర్డ్స్ అయిపోయినాయి. అంటే స్థూలకి నికరకి మధ్యలో ఉన్నటటువంటి డిఫరెన్స్ ఏంది, తరుగుదల. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేది ఏంది, దేశీయోత్పత్తి. ఈ రెండు వర్డ్స్కి సంబంధించి ఆల్రెడీ నోట్స్ ద్వారా ఇచ్చిన దాంట్లో నేను పెట్టినా. కానీ ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు జాతీయోత్పత్తి గురించి చెప్పబోతున్నా కాబట్టి దేశీయోత్పత్తి అనేది మళ్ళీ ఒకసారి మనం చూస్తున్నాం. ఇక్కడ దేశీయోత్పత్తి ఇప్పుడు అసలు నేషనల్ ఇన్కమ్ డెఫినేషన్స్ చూసేటప్పుడు ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అంతిమ వస్తు సేవల విలువ. సో ఈ అంతిమ వస్తు ఫైనల్ ప్రోడక్ట్స్ అనమాట, వాల్యూ ఆఫ్ ఫైనల్ ప్రోడక్ట్స్ అనేది వర్డ్ కంపల్సరీ, ఇది అన్నింటిలో వస్తుంది. ఇప్పుడు దేశీయోత్పత్తి లెక్క చేసేటప్పుడు అంటే స్థూల దేశీయోత్పత్తి అనేది తీసుకుంటున్నప్పుడు సో ఒక సంవత్సర కాలంలో, ఇక్కడ టైం కంపల్సరీ, ఒక సంవత్సర కాలంలో. దేశీయోత్పత్తి అనేది తీసుకున్నప్పుడు ఆ దేశానికి సంబంధించిన జియోగ్రఫికల్ బౌండరీ అనేది తీసుకుంటాం. సో జియోగ్రాఫికల్ బౌండరీ లోపల, మన దేశం యొక్క జియోగ్రాఫికల్ బౌండరీ లోపల జరిగినటువంటి ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయినటువంటి అంతిమ వస్తు సేవల విలువని స్థూల దేశీయోత్పత్తి అని అంటాం. సో ఇక్కడ ఏంది, ఇక్కడ ఫ్యాక్టర్స్ ఏంది రెండు? ఫస్ట్ టైము కంపల్సరీ, ప్రతి దాంట్లో టైం వస్తుంది ఒక సంవత్సర కాలంలో. నెక్స్ట్ వచ్చేసి దేశీయోత్పత్తి అని అంటే దేశీయ ఆ యొక్క దేశం యొక్క బౌండరీస్. ఇక్కడ మన దేశానికి సంబంధించి బౌండరీస్ ఏం తీసుకుంటాము? ఇక్కడ టైం ఇచ్చినాం కదా, ఒక సంవత్సర కాలంలో అని అంటున్నాం. మరి ఇండియాలో ఫైనాన్షియల్ ఇయర్ ఎప్పుడు? ఫైనాన్షియల్ వచ్చేసి ఆర్థిక సంవత్సరం అంటాం. ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఉంటుంది. ఇండియాలో ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్ 1 నుండి మార్చి 31 వరకు పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు దేశీయోత్పత్తి అన్నాం అంటే ఒక జియోగ్రాఫికల్ బౌండరీ అన్నాం. మన దేశానికి సంబంధించినటువంటి జియోగ్రాఫికల్ బౌండరీ ఎలా తీసుకుంటాము అని అంటే భారత ప్రాదేశిక జలాలను కూడా, అంటే మనకి ల్యాండ్ ఏదైతే ఉందో ఉంది కదా బౌండరీ, మనకి అక్కడ హిమాలయాలు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ యొక్క బౌండరీస్, తీర మైదానాలు, ఇదంతా కూడా ఏదైతే ఉందో జియోగ్రాఫికల్ బౌండరీ ల్యాండ్, దాంతో పాటుగా భారత ప్రాదేశిక జలాలు అని అంటాం. దీన్ని టెరిటోరియల్ వాటర్స్ అంటాం. ఇది ఎంతవరకు అంటే ఈ యొక్క బిజినెస్ ఎంతవరకు ఎక్స్టెండ్ అయ్యి ఉంటుంది అంటే మన యొక్క బిజినెస్ కార్యకలాపాలకు సంబంధించి జియోగ్రాఫికల్ బౌండరీ లెక్క కట్టేటప్పుడు భారత ప్రాదేశిక జలాలని కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాం. ఎంత అది? 12 నాటికల్ మైల్స్ వరకు సముద్ర తీరం నుండి ఇలా ఉంటుంది కదా, ఇండియన్ సముద్ర తీరం ఇలా ఉంటుంది కదా, ఆ యొక్క సముద్ర తీరం నుండి 12 నాటికల్ మైల్స్ వరకు జరిగేటటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంతిమ వస్తు సేవల ఉత్పత్తిని కూడా ఈ దేశీయోత్పత్తిలో ఇంక్లూడ్ చేస్తాం. దాంతోపాటు ఈఈజెడ్ అనేది కూడా తీసుకుంటాం. ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటాం. ఈ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ యొక్క పరిధి ఎంతవరకు ఉంటుంది అని అంటే 200 నాటికల్ మైల్స్ వరకు ఉంటుంది. 200 నాటికల్ మైల్స్ వరకు ఈ యొక్క ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అనేది ఉంటుంది. ఇది దేశీయోత్పత్తి. మరి దేశీయోత్పత్తిలో విదేశీయుల ఉత్పత్తి పాల్గొంటారా అని అంటే ఇప్పుడు మనది ఇండియా ఉంటుంది కదా, ఇండియాలో ఇండియన్ బౌండరీ లోపల విదేశీయులు ఎవరైనా వచ్చి ఇక్కడ బిజినెస్ కానీ, లేదంటే విదేశీయులు ఎవరైనా వచ్చి ఏదైనా ప్రైవేట్ జాబ్ కానీ, లేదంటే వాళ్ళకి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇప్పుడు అంబాసిడర్స్ అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ జాబ్ చేస్తారు. సో ఇక్కడ విదేశీయులకి సంబంధించినటువంటి ఇన్కమ్ ఇందులో లెక్క కడతారా అంటే ఎస్, లెక్క కడతారు. అంటే జియోగ్రాఫికల్ బౌండరీ లోపల ఇంత బౌండరీ తీసుకున్నప్పుడు దీని లోపల విదేశీయులు, స్వదేశీయులు ఎవరున్నా సరే ఈ దేశీయ ఉత్పత్తిలో అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు దేశీయోత్పత్తి అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి స్థూల జాతీయోత్పత్తి. ఇప్పుడు స్థూల నికర అనేది మనం ఆల్రెడీ మాట్లాడినాము. ఇప్పుడు జాతీయోత్పత్తి డెఫినేషన్ చూస్తాం. జాతీయ ఉత్పత్తి అని అంటే నెక్స్ట్ వచ్చేసి జాతీయోత్పత్తి. సో జాతీయ ఉత్పత్తి అని అంటే నేషనల్ ప్రోడక్ట్ అంటాం. ఈ నేషనల్ ప్రోడక్ట్లో ఏమంటారు అంటే అక్కడ దేశీయోత్పత్తిలో జియోగ్రఫికల్ బౌండరీ తీసుకున్నాం కదా, ఇక్కడ జాతీయోత్పత్తిలో సిటిజన్ సెంట్రిక్ తీసుకుంటాం. అంటే పౌరుల ఉత్పత్తిని ప్రధానంగా తీసుకుంటాం. సేమ్ టైం ఉంటుంది. ఒక సంవత్సర కాలంలో అంటే ఒక ఆర్థిక సంవత్సర కాలంలో ఒక దేశానికి కాదు, ఒక దేశానికి సంబంధించిన పౌరుల చేత ఒక సంవత్సర కాలంలో ఒక దేశానికి సంబంధించిన పౌరుల చేత ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల విలువని జాతీయోత్పత్తి అని అంటాం. ఇక్కడ ఒక దేశ బౌండరీ అనేది మాట్లాడతలేం. ఆ దేశానికి సంబంధించిన పౌరుల చేత ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల వాల్యూ అని చెప్తున్నాం. ఎందుకు ఇక్కడ ఎలా అంటే ఇక్కడ పౌరులకి ప్రాధాన్యత ఉంటుంది. జాతీయోత్పత్తి అనేది తీసుకున్నప్పుడు పౌరులకి ప్రాధాన్యత ఉంటుంది. దేశీయోత్పత్తి తీసుకున్నప్పుడు జియోగ్రఫికల్ బౌండరీకి ప్రాధాన్యత ఉంటుంది. ఆ యొక్క జియోగ్రఫికల్ బౌండరీ లోపల విదేశీయుల ఇన్కమ్ కూడా దేశీయోత్పత్తిలో మనం యాడ్ చేసుకుంటాం. ఇక్కడ జాతీయోత్పత్తి అనేది తీసుకున్నప్పుడు పౌరులది తీసుకుంటున్నామంటే ఇప్పుడు మన దేశానికి సంబంధించిన మన ఇండియన్స్ ఫారిన్కి వెళ్ళి సంపాదిస్తూ ఉంటారు కదా, అంటే ఫారిన్లో ఉన్నటువంటి ఇండియన్స్ సంపాదించిన ఇన్కము ఇందులో ఇంక్లూడ్ అవుతుంది. అండ్ ఇక్కడ మన దేశంలో విదేశీయులు కూడా సంపాదిస్తూ ఉంటారు కదా, వేరే విదేశీయులు వచ్చి ప్రైవేట్ జాబ్స్ లేకపోతే అంబాసిడర్స్ లాగానో పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించిన బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అమెజాను, వాట్సాప్ ఇవన్నీ కూడా వేరే దేశాలకు సంబంధించిన బిజినెస్లే కదా. సో ఇక్కడ చూస్తే వేరే దేశానికి సంబంధించిన వేరే దేశీయులకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళని తీసేస్తాం. ఇక్కడ ఏం చేస్తామంటే అక్కడ దేశీయోత్పత్తిలో ఏం చేసినాము, జియోగ్రాఫికల్ బౌండరీ తీసుకొని ఆ జియోగ్రాఫికల్ బౌండరీ లోపల స్వదేశీయులున్నా విదేశీయులున్నా అక్కడ యాడ్ చేసుకున్నాం. ఇక్కడ జాతీయోత్పత్తిలో ఏం చేస్తున్నాం, సిటిజన్ సెంట్రిక్ తీసుకుంటున్నాం. అంటే పౌరుల చేత ఉత్పత్తి చేయబడింది అని చెప్తున్నాం, దేశానికి సంబంధించిన పౌరుల చేత. ఇక్కడ ఏమవుతుంది, మన దేశపు పౌరులు బయటికి వెళ్ళి విదేశాల్లో వెళ్ళి సంపాదించిన వాళ్ళ సంపాదన ఇక్కడ ఇంక్లూడ్ అవుతుంది. అండ్ మన దేశంలో ఉండి సంపాదిస్తున్నటువంటి లేకపోతే వస్తు సేవలు ఉత్పత్తి చేసినటువంటి విదేశీయుల సంపాదనని తీసేయడం అనేది జరుగుతుంది. ఇది జాతీయోత్పత్తి. మెయిన్గా ఇక్కడ మనం చూడాల్సింది ఏంది, దేశీయోత్పత్తి అని అంటే జియోగ్రాఫికల్ బౌండరీ అనేది తీస్తాం. అంటే టైము, అంతిమ వస్తు సేవలు అనేది కామన్ వర్డ్ ఉంటుంది. దేశీయ అంటే జియోగ్రాఫికల్ బౌండరీస్ తీసుకుంటాం. అదే జాతీయోత్పత్తి లోపల పౌరులు, ఆ దేశానికి సంబంధించిన పౌరులు ఉత్పత్తి చేసిన దాన్ని ఫైనల్గా తీసుకుంటాం. ఓకేనా? సో ఇక్కడ దేశీయోత్పత్తికి జాతీయోత్పత్తికి మధ్యలో తేడా తీసుకోవాలి కదా. అంటే నేషనల్ I mean national ప్రొడక్ట్కి డొమెస్టిక్ ప్రొడక్ట్కి మధ్యలో ఉండేటటువంటి తేడాను చూపించేది ఏంటి అంటే ఎన్ఎఫ్ఐ అంటాం, net factor income from abroad. తెలుగులో అయితే నికర విదేశీ కారకం, నికర విదేశీ కారక ఆదాయం, net factor income from abroad. నికర విదేశీ కారకం అంటే ఏంటంటే ఇది దేశీయ ఉత్పత్తికి మరియు జాతీయ ఉత్పత్తికి మధ్యలో ఉన్నటువంటి తేడాను తెలుపుతుంది. సో ఇంకా ఇక్కడ ఏం చేస్తామంటే net factor income from abroad అంటే ఇక్కడ నికర విదేశీ కారకం అని చెప్తున్నాం. ఈ నికర విదేశీ కారకంలో ఇక్కడ మన దేశంలో ఉండి సంపాదించిన విదేశీయులు ఉంటారు వన్, వేరే దేశంలో ఉండి సంపాదిస్తున్న మన దేశీయులు ఉంటారు. ఈ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ తీస్తాం ఫస్ట్. అప్పుడు నికర విదేశీ కారకం అనేది వస్తుంది. అంటే వేరే దేశంలో ఉన్నటువంటి మన దేశం వాళ్ళు సంపాదించినటువంటి వస్తువు. ఇప్పుడు ఏ అనే పర్సన్ వేరే దేశంలో, ఏ అనే పర్సన్ మన దేశానికి సంబంధించిన పర్సన్ అనుకోండి. ఏ అనే పర్సన్ వేరే దేశంలో ఉండి ఓ 50,000 రూపాయలు సంపాదించిండు అనుకోండి. ఇక్కడ మన దేశంలో విదేశీయుడు సమ్ అమెరికాకి సంబంధించినటువంటి బి అనే పర్సన్ ఇక్కడ సంపాదిస్తున్నాడు అనుకోండి. ఈయనకు ఒక 20,000 జీతం ఉందనుకోండి. సో ఇక్కడ ఏ అనే పర్సన్ మన దేశీయుడు, మన సిటిజన్ బయట అమెరికాలో ఉన్నాడు. అమెరికాకి చెందినటువంటి బి అనే పర్సన్ అమెరికన్ సిటిజన్ మన దేశంలో ఉండి సంపాదిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాం, నికర విదేశీ కారకం తీసుకునేటప్పుడు ఈ యొక్క మన దేశానికి సంబంధించిన ఏ అనే పర్సన్కి సంబంధించిన 50,000 నుంచి ఈ యొక్క అమెరికాకి సంబంధించినటువంటి బి అనే పర్సన్ యొక్క ఆదాయం 20,000ని తీసేస్తాం. ఎంత వస్తుంది అప్పుడు? 30,000 వస్తుంది. 30,000 అనేది నికర విదేశీ కారకం అనేది అవుతుంది. ఇప్పుడు మరి నికర విదేశీ కారకానికి జీడిపికి కలిపితే అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ చెప్పినాం కదా, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే జియోగ్రాఫికల్ బౌండరీ లోపల ఉత్పత్తి చేయబడింది. ఏదైతే ఈ నికర విదేశీ కారకం ఉందో అంటే వేరే దేశానికి సంబంధించినటువంటి ఆదాయానికి మన దేశానికి సంబంధించిన పౌరుల యొక్క ఆదాయానికి మధ్య డిఫరెన్స్ ఏదైతే ఉందో ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి 30,000 అనుకుందాం. ఆ 30,000ని తీసుకెళ్ళి జీడిపికి కలిపితే నెట్ ఏదైతే నేషనల్ ప్రొడక్ట్ అనేది వస్తుంది, జిఎన్పి అనేది వస్తుంది, గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ అనేది వస్తుంది. మళ్ళీ గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ల నుంచి అంటే నాకు తెలుగుది కొంచెం అప్పుడప్పుడు రాదు, గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ నుండి అంటే స్థూల జాతీయ ఉత్పత్తి నుంచి తరుగుదల అనేది తీసేస్తే అప్పుడు నికర జాతీయ ఉత్పత్తి అనేది వస్తుంది. ఇది మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. నేను మళ్ళీ నేషనల్ ఇన్కమ్ కంప్లీట్గా చెప్పేటప్పుడు పీపీటీలో చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏంది, మనం ఫైనల్గా నికర విదేశీ కారకం అనేది తీసుకుంటున్నాం. నికర విదేశీ కారకం అంటే వేరే దేశాల్లో సంపాదిస్తున్నటువంటి మన దేశీయుల యొక్క ఇన్కమ్ నుంచి ఇక్కడ సంపాదిస్తున్నటువంటి వేరే దేశీయుల యొక్క ఇన్కమ్ని తీసేస్తే. వైస్ వర్సా, ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి విదేశీయుల ఇన్కమ్ కనుక ఎక్కువ ఉందనుకో, అంటే ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం బి ఇన్కమ్ 70,000 ఉండి ఏ ఇన్కమ్ 50,000 ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? నికర విదేశీ కారకం అనేది 20,000 మైనస్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఈ యొక్క రుణాత్మకము ధనాత్మకం అనేది నోట్స్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది. నోట్స్లో నోట్బుక్ అంతా కూడా నేషనల్ ఇన్కమ్ అయిపోయిన తర్వాత నేను పోస్ట్ చేసేస్తాను నోట్బుక్ కూడా.